నమస్తే. కాళేశ్వరం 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 టీఆర్ఎస్ ఉరఫ్ బీఆర్ఎస్ పాలనలో చాలా గొప్పగా ప్రచారం చేసుకున్నటువంటి ప్రాజెక్టు. ఇప్పుడు దీనిపై వస్తున్నటువంటి నివేదికలు జనం చూసి విస్తుపోతూ ఉన్నారు. ప్రస్తుతానికి ఏలికలో ఉన్నటువంటి కాంగ్రెస్ గత భారాస ప్రభుత్వం అంతా కూడా అవినీతిమయం చేసేసింది అంటూ నిత్యం ఏదో ఒక ఇష్యూ పైన చర్చ చేస్తూ ఉంది. వీటి నడుమనే బడ్జెట్ అనే ఒక అంకం గడిచిపోయింది. కేటాయింపులు చూస్తే అంకెలున్నాయి కానీ ప్రాక్టికల్గా అంత డబ్బు రాష్ట్రంలో ఉందా అనిపిస్తూ ఉంది. అటు ఆరు గ్యారంటీలలో రెండు అమల్లో ఉన్నాయంటున్నారు. మరి మిగిలిన నాలుగు ఎప్పుడు అనేది కూడా మరో ప్రశ్న. ఎందుకంటే వంద రోజుల్లోనే అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు కాబట్టి. అయితే టాక్ ఆఫ్ the town ఏంట్రా బాబు అంటే నీరు. పంచభూతాలలో ప్రతి దాంట్లో అవినీతి చేస్తారు ఈ రాజకీయ నాయకులు అన్నదానికి కాళేశ్వరం ఒక పెద్ద ఖరీదైన ఉదాహరణ అనేది తాజాగా Controller and Auditor General of India CAG ఇచ్చిన నివేదిక ద్వారా తేట తెల్లమవుతోంది. అందుకనేమో అటు విపక్ష పార్టీ నేత కేసీఆర్ కృష్ణా ట్రైబ్యునల్ అంశాన్ని తీసుకువచ్చి కేంద్రం వైపున గేరు తిప్పుతూ ఉన్నారు. తాజాగా తెలంగాణలోని రేవంత్ సర్కారు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో వ్యయం భారీగా పెరిగినప్పటికీ ఎక్కువ ప్రయోజనం లేకుండా పోయిందని చెప్పి కాగ్ వెల్లడించిన విషయాల్ని తెలిపింది. కాగ్ రిపోర్ట్లో కీలక అంశాలేంటో ఇప్పుడు చూద్దాం. ప్రాజెక్టు వ్యయం నూట ఇరవై రెండు శాతం పెరిగింది, కానీ ఆయకట్టు యాభై రెండు శాతం మాత్రమే పెరిగింది. ప్రాజెక్టు డిపిఆర్కు ముందు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు. ప్రాజెక్టు వ్యయం అరవై మూడు వేల మూడు వందల యాభై రెండు కోట్ల రూపాయల నుంచి లక్ష రెండు వేల రెండు వందల అరవై ఏడు కోట్ల రూపాయలకు పెరిగిందని కాగ్ చెబుతోంది. ప్రాజెక్టుతో కలిగేటటువంటి ప్రయోజనాలను ఎక్కువ చేసి చూపించారని కూడా చెప్తోంది. ఏటా విద్యుత్ ఛార్జీల కోసం పదివేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ ప్రాజెక్టు కోసం. అదనంగా నిర్వహణ ఖర్చు రెండు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు. ప్రాజెక్టు నిర్వహణ ఖర్చు ఏడాదికి పదివేల ఆరు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు. కాళేశ్వరం ప్రాజెక్టు అంచనా వ్యయం ఎనభై ఒకటి వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల రూపాయలు. ప్రాజెక్టు అంచనాలన్నింటినీ కలిపి ప్రభుత్వం ఒకేసారి అనుమతి ఇవ్వలేదు. విడతల వారీగా ఒక్కో పనికి విడివిడిగా అనుమతులు జారీ చేశారు. రెండు వేల ఇరవై రెండు మార్చి నాటికి మొత్తం లక్షా పదివేల రెండు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలకు సంబంధించిన అనుమతులు ఇచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టు కోసం నిధులను ఎలా సమకూర్చుకున్నారో కూడా తెలియదు. ప్రభుత్వం నుంచి ఎలాంటి ఉత్తర్వులు లేవని కాగ్ చెబుతోంది. ప్రాజెక్టు నిధులు సమకూర్చుకోవడం కోసం కేఐసిసిఎల్ ఏర్పాటు చేశారంట. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలతో కేఐసిసిఎల్ ద్వారా ఎనభై ఏడు వేల నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల రుణాలను సమీకరించారు. ఈ కేఐసిసిఎల్ రుణాలపై ఏటా ఏడు పాయింట్ ఎనిమిది శాతం నుంచి పది పాయింట్ తొమ్మిది శాతం వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. ఇక కొమరవెల్లి మల్లన్న సాగర్ ప్రాజెక్టు ప్రతిపాదించిన ప్రదేశం కూడా అనుకూలంగా లేదు. ప్రాజెక్టు నిర్మించే ప్రదేశంలో డీప్ సీటెడ్ వర్టికల్ ఫాల్ట్ ఉందని ఎన్డీఆర్ఐ అధ్యయనంలో పేర్కొంది. భూకంపాలపై లోతైన అధ్యయనాలేవి నిర్వహించకుండానే మల్లన్న సాగర్ నిర్మించారని చెప్తోంది. యాభై టీఎంసీల సామర్థ్యంతో ఆరు వేల నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలతో మల్లన్న సాగర్ని నిర్మించారు. అంతర్రాష్ట్ర సమస్యలు, నిల్వ సామర్థ్యంపై సరైన అధ్యయనం చేయలేదు. కాళేశ్వరం డిపిఆర్ తయారు చేసినటువంటి వ్యాప్కోస్ పనితీరులో లోపాలున్నాయి. కాళేశ్వరం వ్యయం భారీగా పెరిగినప్పటికీ ప్రయోజనాల్లో అదనపు పెరుగుదల లేదు. విద్యుత్ వినియోగానికి ఏటా తొలుత అనుకున్న దానికంటే ఇంకో మూడు వేల ఐదు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు అదనపు వ్యయం పెరిగింది. రీఇంజనీరింగ్ మార్పులు చేర్పుల వల్ల అప్పటికే చేసిన కొన్ని పనులు ఉపయోగం లేకుండా పోయాయి. రీఇంజనీరింగ్ మార్పుల వల్ల ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. పనుల అప్పగింతలో నీటిపారుదల శాఖ తొందరపాటు ప్రదర్శించింది. డిపిఆర్ ఆమోదానికి ముందే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల విలువైన పదిహేడు పనులు అప్పగించారు. డిపిఆర్ ఆమోదం తర్వాత కూడా ప్రాజెక్టు పనుల్లో మార్పులు చేశారు. అవసరం లేకున్నా కాళేశ్వరం మూడో టీఎంసీ పనులు చేపట్టారు. అదనపు టీఎంసీ వల్ల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అదనపు వ్యయం. కాళేశ్వరం యాభై ఆరు పనుల్లో పదమూడు పూర్తయ్యాయి. కాళేశ్వరంపై ఆదాయం లేదు కాబట్టి రుణాల చెల్లింపు కష్టమంటూ కాగ్ తెలుపుతోంది. కాళేశ్వరం ప్రభావం బడ్జెట్పై కూడా పడుతుంది. సో ఇక్కడ స్పష్టమవుతున్న విషయం ఏమిటంటే కాళేశ్వరం పేరుతో పెద్ద స్కామ్ ఏదో జరిగింది. అన్నిటికంటే బాధాకరం ఏంటంటే, ఒక సగటు ఓటరుగా ఆలోచించి చెబుతున్నాను, అవినీతి చేస్తే చేసిర్రు, కనీసం ప్రాజెక్ట్ అయినా చక్కగా కట్టించిర్రా అని. ఇంతటి దగాకోరుతనముతో రాష్ట్ర ప్రజల సొమ్మును మీ బొక్కసాల్లోకి కుక్కి ఏం సాధించాలని? రోజుకు కోటి రూపాయల కట్ట ఒకటి నూనెలో వేయించుకుని తింటారా ఏమైనా? ఈ సోకాల్డ్ రాజకీయ నాయకులందరూ కూడా అన్ని పార్టీలకు సంబంధించిన నాయకుల్లో చాలా వరకు ఒక ఎజెండాతో వస్తున్నారేమో అనిపిస్తోంది. ఆ ఎజెండా ఏంటంటే, ఒక కనీసంలో కనీసం ఒక లక్ష కోట్ల రూపాయలు వెనకేసుకోవాలి అనే ఒక సహజమైనటువంటి లక్ష్యంతో వస్తున్నారా అనేది ఆ అనుమానం. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.